విశాఖ ఏజెన్సీలోని వార్తా విశేషాలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకువస్తున్న మన పాడేరు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.
అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరులో ఘనంగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు నిర్వహించారు. పాడేరు వైఎస్ఆర్సీపీ పార్టీ జిల్లా అధ్యక్షులు మత్స్యరాస విశ్వేశ్వరరాజు పాడేరు శ్రీ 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 మోదకొండమ్మ అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు జరిపారు. అనంతరం అమ్మవారి సన్నిధిలో వచ్చిన కార్యకర్తలకు, భక్తులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. మత్స్యరాస విశ్వేశ్వరరాజు ఆదేశాల మేరకు పాడేరు శ్రీ మోదకొండమ్మ ఆలయ కమిటీ ఆధ్వర్యంలో పాడేరు పట్టణంలో ఉన్న అనాథాశ్రమంలో వైఎస్ఆర్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు జరిపారు. ముందుగా ఆశ్రమంలో ఉన్న చిన్నారుల మధ్య కేక్ కటింగ్ జరిపారు. పాడేరు ఏజెన్సీలో చలి వాతావరణం ఉన్నందున కిందన పరుచుకునే నిమిత్తం చాపలు అందజేశారు. ఈ కార్యక్రమం ఆలయ కమిటీ ప్రధాన కార్యదర్శి కిల్లు కోటిబాబు నాయుడు ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమానికి ఆలయ కమిటీ సభ్యులు Bonangi Venkataramana, T Eswararao, Gudepu Suryaprakash, T Kumar, GP Bharat Kumar, Killu Sekhar Kumar Babu, Gabalangi Shankarrao, Tirupati Sambamurthy, Pitta Naveen, Raju తదితరులు పాల్గొన్నారు.
జగన్ గారు తెలుసమ్మా? జగన్ మామయ్య తెలుసు కదా? అతను పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మీ స్కూల్ దగ్గర ఇక్కడ కేక్ కార్యక్రమం జరుగుతుంది. మరి అదేవిధంగా మరి సెక్రటరీ అయినటువంటి కోటనే గారు కూడా ఒక 2 నిమిషాలు మాట్లాడాలని కోరుతున్నాను.
బాగా చదువుకోవాలి. ఇది ఈరోజు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మీకు అందరికీ తెలుసు కదా, ఆయన ఈరోజు జన్మదిన కార్యక్రమము జరిగింది. ఈ యొక్క జన్మదిన కార్యక్రమానికి మన మోదకొండమ్మ ఆలయ కమిటీ తరపున మా బృందం వాళ్ళు ప్రత్యేకంగా మీ ద్వారా ఈ కేక్ కటింగ్ చేసి ఈ పుట్టినరోజు వేడుకలు మీ ద్వారా జరపాలని మేమందరూ కూడా నిర్ణయించుకొని ఈరోజు మీ సమక్షంలోనే ఈ జన్మదిన కార్యక్రమాలు చేద్దామని ఇక్కడికి వచ్చాము. మీ అందరికి ఇష్టమే కదా?
అయితే. జగన్ మామ.